బండితో వెళ్తున్నప్పుడు సడన్గా రోడ్డు ఎడ్జ్ కాడ బండికెళ్ళిపోయి అసలు బండి ఇలా వంగిపోయి పడిపోతే తల పగిలిపోయే పరిస్థితి. కానీ అలాంటప్పుడు మళ్ళీ సడన్గా బండి లెగటం, కొంచెం స్టాండర్డ్ అవ్వటం, ఇలాంటివన్నీ గుర్తొస్తున్నప్పుడు రాత్రిపూట ప్రయాణం చేస్తున్నప్పుడు భయంకరమైన కారు చీకటి, రావటానికి పోవటానికి ఇబ్బంది పరిస్థితి, ఎక్కడ దొంగలు ఉంటారో, ఎక్కడ అడవి జంతువులు ఉంటాయో, ఇలాంటి పరిస్థితుల మధ్య సడన్గా ఏదైనా ఇన్సిడెంట్ జరిగి, ఒక యాక్సిడెంట్ జరిగి కాళ్ళు చేతులు ఇరిగిపోయి తల పగిలిపోవాల్సిన పరిస్థితి, కానీ సేఫ్గా చిన్న చిన్న గాయాలతో బయటపడడం, ఇలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నప్పుడు నాకు ఒకటే అనిపిస్తుంది, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా మీద మన మీద దయ ఉంచటం ద్వారా, జాలి ఉంచటం ద్వారా, కనికరం ఉంచటం ద్వారా ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది గనుక మనం నిర్మూలము కాకున్న వారమని విలాప వాక్యంలో రాయటం జరిగింది. ఆయన కనికరం, ఆయన జాలి, ఆయన దయ ఎల్లప్పుడూ ఈ రోజని సోమవారం అని, మంగళవారం అని, బుధవారం అని, గురువారం అని లేకుండా ఎల్లప్పుడూ ఆయన కనికరం మన మీద ఉండటాన్ని బట్టి మనము నిర్మూలము కాకుండా ఉన్నాము, నాశనమైపోకుండా ఉన్నాము. నాగసాకి హిరోషిమాలో బాంబు పడినప్పుడు అక్కడ మొత్తం మటుమాయమైపోయింది అని మనం న్యూస్ చూస్తాం, విషయాన్ని మనకు తెలుసు. అంటే నిర్మూలం, అక్కడిగా మొక్క కూడా మొలవటానికి అవకాశం లేనటువంటి స్థితి. ఇలాంటి స్థితి కలగకుండా, అటువంటి అనుభవంలో మనం పోకుండా క్షేమంగా, ఆరోగ్యంగా, బలంగా, సమయోచితమైన సహాయాన్ని మనం పొందుకుంటూ భయంకరమైన ఉగ్రతకు మనం గురి కాకుండా దేవుని దయను, దేవుని జాలిని, దేవుని ప్రేమను, దేవుని కనికరమును, దేవుని వాత్సల్యతను మనం పొందుకుంటున్నందుకు, అటువంటి వాత్సల్యత కనికరం మన మీద దేవుడు ఉంచుచున్నందుకు మనము భాగ్యులం, మనం ధన్యులం. ఇశ్రాయేలీయులు నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు పగలు మేఘ స్తంభమై, రాత్రి అగ్ని స్తంభమై తన కృపను వారి మీద ఉంచి నడిపించినట్టుగా దేవుని వాక్యం తెలియజేస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈరోజు మన బలం ద్వారా, మన జ్ఞానం ద్వారా నేను బయటపడ్డాను, నేను ప్రమాదం నుండి తప్పించబడ్డానని ఒకవేళ మనం అనుకోవచ్చేమో, అది మన భ్రమ మాత్రమే. జరుగుతున్నటువంటి కొన్ని పరిస్థితుల స్థితిలోని బట్టి, నేను అనుభవించినటువంటి కొన్ని పరిస్థితులను బట్టి నేను ఈ మాట నేను చెప్పగలుగుతున్నాను. ఎందుకోసం అంటే, నేను సేవకెళ్ళి రావటానికి దగ్గర 17 కిలోమీటర్లు ఉంటుంది. వెళ్ళి వస్తున్నప్పుడు రాత్రిపూట కొన్నిసార్లు 9 గంటలప్పుడు, కొన్నిసార్లు 10 గంటలప్పుడు ప్రయాణాలు చేస్తూ, కారు చీకటి, చుట్టూరు అడవి, అడవి జంతువులు, పులులు ఉన్నాయన్నా, దొంగలు ఉన్నారన్నా, కొన్నిసార్లు పోయి వస్తూ ఉన్నప్పుడు సేఫ్గా ఇంటికి చేరటం, ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు, అదేవిధంగా నేను ఇందాక రోడ్డు స్టోరీ నేను చెప్పాను. రోడ్డు ఎడ్జ్ కడ బండి పోయినా పడిపోకుండా మళ్ళీ సేఫ్గా రావటం, ఇలాంటి అనుభవాలు ఎన్నో అనుభవిస్తున్నప్పుడు నాకు ఒకటే అనిపిస్తుంది, దేవుని దయను నేను పొందుకున్నాను. దేవుని కృప నా మీద ఉండటాన్ని బట్టి మాత్రమే ఈ రీతిగా నేను ఉన్నాను అని నేనైతే భావిస్తూ ఉన్నాను. కావున ప్రతి ఒక్కరికి కూడా దేవుని దయ, దేవుని కృప, దేవుని కనికరం చాలా అవసరమని భావిస్తూ ప్రభు పేరటి మాటలు ముగిస్తూ.